INQUILABTV prime time news కి స్వాగతం. విజయనగరంలో మరో రైలు ప్రమాదం. నగరంలోని సంతకాల వంతెన వద్ద నేటి ఉదయం 6:10 విశాఖ వైపు వెళ్లే మెయిన్ లైన్లో విశాఖ వైపు వెళ్తున్న గూడ్స్ ట్రైన్ పట్టాలు తప్పడంతో మూడు వ్యాగన్లు డీరైల్మెంట్ అయ్యాయి. ఆర్పీఎఫ్ ఎస్ఐ శ్రీధర్ ఆధ్వర్యంలో సమాచారం అందుకున్న సిబ్బంది హుటాహుటిన సహాయక చర్యలు చేపట్టారు. ఇటీవల విజయనగరం రైల్వే స్టేషన్లో ఈ ఘటన వరుసగా రెండవది. సహాయక చర్యల నిమిత్తం విజిలెన్స్, రైల్వే సిబ్బంది రంగంలోకి దిగారు. దాదాపు 12 గంటలైతే గానీ విశాఖ వైపు వెళ్లే రైళ్లు పునరుద్ధరణ జరగవని ఆర్పీఎఫ్ చెబుతోంది.
పాయింట్ తర్వాతే ఇది కనిపిస్తుంది.
అదే అదే.
1, 2, 3, 4, 5 డిరైల్మెంట్ అవుతుంది. మూడు క్యాప్స్, మూడు క్యాప్స్.
విశాఖపట్నం నుంచి అది ఇంకా అవన్నీ కొట్టు నేను అంత చెప్తాను మీకు తర్వాత.
ఏదో ఒకటి చేద్దాం. మొత్తం ఏదంటే డౌన్ లైన్ ఇటు పక్క లైన్ అంతా పూర్తిగా నాశనం అయిపోయింది. ఐస్. విజయనగరం నుండి వైజాగ్ వెళ్ళే లైన్. గట్టిగా ఏంటంటే లాగేసిందంటే 5 కోచ్లు మొత్తం క్యాప్సింగ్ అయిపోయింది. కోచ్లు మొత్తం ఆఫ్ చేసి.
INQUILABTV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.